ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు అరంగేట్ర మ్యాచ్లో హ్యాట్రిక్ వికెట్ అవకాశం చేజారడం అనేది మనం అందరం నిన్న చూసాం. అంటే గురువారం జరిగిన మ్యాచ్లో team India spin allrounder Axar Patel hat trick wicket తీసే క్రమంలో రోహిత్ శర్మ అది చేజార్చుకున్నాడు చేజార్చాడు. దాంతో అక్షర్ పటేల్కి మూడో వికెట్ దక్కేది, కానీ దక్కలేదు. కానీ మా బంగ్లాదేశ్తో మ్యాచ్ అనంతరం జరిగిన ఒక పెద్ద విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే అక్షర్ పటేల్ అసలు దీని గురించి ఏమన్నాడు, రోహిత్ శర్మ గురించి ఏమన్నాడు అంటే, ఆ ఓవర్లో చాలా డ్రామా చోటు చేసుకుంది. తంజిద్ హసన్ అవుట్ అయిన విషయాన్ని నేను గుర్తించలేదు. కేఎల్ రాహుల్ అప్పీల్ చేశాడు. దాంతో అంపైర్ అవుట్ ఇచ్చాడు. ఆ తర్వాత రెండో వికెట్ దక్కింది. మూడో బంతి బ్యాట్ ఎడ్జ్ తీసుకోగానే నాకు హ్యాట్రిక్ దక్కిందని భావించాను. ఇది ఒక ఈవెంట్ఫుల్ ఓనర్ ఓవర్. అయితే నేను సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టాను. కానీ రోహిత్ క్యాచ్ వదిలేయడం చూశాను. రియాక్ట్ అవ్వకుండా సైలెంట్గా వెనక్కి వచ్చేసాను. ఇదంతా ఆటలో భాగమే, కానీ ఎవరిని తప్పు పట్టేది ఏమీ లేదు. కానీ నాకు రోహిత్ శర్మ ఎన్నిసార్లు సారీ చెప్పాడో ఆ దేవుడికే తెలియాలి. నాకు అది నచ్చలేదు. ఎందుకనంటే ఆటలో భాగంగా ఇది జరుగుతుందని నాకు తెలుసు. అయితే రోహిత్ శర్మ ఆ ఆ రకంగా కింద పడిపోయినందుకు తన చేతిని నేలకేసి కొట్టుకున్నాడు. తను ఎంత భావోద్వేగానికి లోనయ్యాడో నాకు అర్థమైంది. తన తప్పైతే ఏమీ లేదు. అయితే హ్యాట్రిక్ బంతి ఎడ్జ్ తీసుకోగానే సంతోషంతో నేను సంబరాలు చేసుకోవటం నాకే కొంచెం గిల్టీగా అనిపించింది. బట్ ఎనీవేస్, ఇంకా చివర్లో ఆఫ్టర్ ఆల్ ఇదే ఒక గేమ్ అని మనం చెప్పుకోవాలి అంటూ పేర్కొన్నాడు.